Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనందరికీ తెలుసు, swami vivekananda మొత్తం ప్రపంచం తిరిగి వేదాంత ఆ సందేశాన్ని, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఎలా ఆయన చాటి చెప్పారు. తర్వాత దాని వలన మన భారతదేశం పైన, మొత్తం ప్రపంచం పైన ఒక జరిగిన దాని యొక్క పరిణామం, ఇవన్నీ మనం తెలుసుకున్నాం. అయితే ఈ స్వామి వివేకానందని నరేంద్రనాథ్ నుంచి vivekananda చేసింది శ్రీరామకృష్ణులు, ఆయన గురువు గారు. తన గురువు గారంటే swami vivekananda ఎంతో గొప్పగా ఆయన చెప్పుకోవాలి చెప్పుకునేవారు swami vivekananda. ఆయన ఏం చెప్పేవారంటే, నా నోటి నుంచి మంచిది ఏదైనా వచ్చి ఉంటే, కొంతమందికైనా దాని నుంచి ఏదైనా ప్రయోజనమై ఉంటే అవన్నీ శ్రీరామకృష్ణులది. ఏదైనా తప్పులు తర్వాత ఇలాంటిది ఏదైనా వచ్చి ఉంటే అవన్నీ నాది అనేవారు swami vivekananda. అంటే శ్రీరామకృష్ణుల వారంటే ఎంతో ఒక ఆయన ఇచ్చేసేవారంటే. తర్వాత ఇంకొక విషయం నేను చెప్తారు. నాలుగు సంవత్సరాలు భారత్ పరిక్రమ చేశారు ఆయన swami vivekananda. ఆ తర్వాత ఇంకో నాలుగు సంవత్సరాలు యూరోప్, అమెరికా దేశాల్లో swami vivekananda సంచారం చేశారు. తర్వాత అమెరికాకు వెళ్ళినప్పుడు చేతిలో డబ్బులు కూడా లేవు స్వామి వివేకానందకి. భారతంలో కూడా, భారతంలో అయితే ఎలాగో సన్యాసి సన్యాసికి అందరూ భిక్ష పెడతారు కనుక సరేలే సన్యాసి, చాలామంది సన్యాసులు డబ్బులు లేకుండా తిరుగుతారు భారతదేశంలో. అయితే అమెరికా, యూరోప్ దేశాల్లో కూడా swami vivekananda డబ్బులు లేకుండా చాలా నాలుగు సంవత్సరాన్ని గడిపారు swami vivekananda. అయితే ఆయన ఏం చెప్తారంటే, తర్వాత అక్కడ అమెరికాలో ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మనం మామూలుగా swami vivekananda చికాగోలో చేసిన భాషణం, తర్వాత దాని వలన ఆయనకి వచ్చిన ప్రఖ్యాతి, పేరు, ప్రతిష్ట, తర్వాత భా అమెరికాలో అన్ని చోట్ల ఆయన పిలిచారు, ప్రసంగించారు swami vivekananda. ఇంగ్లాండ్లో, యూరోప్లో ప్రసంగించారు. ఈ గురించి తెలుసుకుంటామే కానీ ఆయన జీవితం మీరు కొద్దిగా క్షుణ్ణంగా చదివితే తెలుస్తుంది. ఆ అమెరికాలో చికాగోలో ప్రసంగించే ముందు swami vivekananda జూలైలో ఆయన వెళ్ళి చేరుకున్నారు అమెరికా చికాగో నగరాన్ని. అయితే ఆయన అక్కడ ఆఫీస్కి వెళితే రెండు విషయాలు తెలిసాయి. ఒకటి, జ ఇది జరిగేది, విశ్వమత మహాసమ్మేళనం జరిగేది సెప్టెంబర్లో, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అంటే రెండు నెలలు ఉన్నాయి ఇంకా. తర్వాత ఇంకోటి విషయం ఏమిటంటే, ఈ రికమెండేషన్ లెటర్ లేకుండా దాంట్లో ప్రసంగించడానికి వీలు అస్సలు లేదు. ఎవరైనా ప్రతినిధిగా మాట్లాడాలంటే రికమెండేషన్ లెటర్ కావాలి. రెండు నెలలు చికాగోలో ఉండడానికి swami vivekananda దగ్గర డబ్బులు లేవు. కొంత ఏమో డబ్బు ఇచ్చారు వాళ్ళు. అయితే మన భారతదేశం డబ్బు, అమెరికా డాలర్ చాలా తేడా ఇప్పుడు కూడా ఉంది, వాళ్ళు కాపాడుకున్నారు దాన్ని, అది మీరందరికీ తెలుసు. తర్వాత అమెరికాలో begging is a crime. Swami Vivekananda సన్యాసి, సన్యాసి ధర్మం అయితే సన్యాసి ధర్మం అక్కడ క్రైమ్, ఇదన్నమాట పరిస్థితి. తర్వాత ఆయన ఒకవేళ ఆయన swami vivekananda అక్కడ రెండు నెలలు అక్కడ గడిచినప్పటికీ ఒక రోజుకి ఉండడానికి కూడా డబ్బులు లేవు, అంత పరిస్థితి వచ్చిపోయింది స్వామి వివేకానందకి. ఒకవేళ ఉన్న హోటల్కి వెళితే రూమ్ ఇవ్వడం లేదు, ఎందుకంటే బ్రౌన్ స్కిన్ కదా, ఎంతో వాళ్ళకి చిన్న చూపు మన పైన, భారతీయుల పైన. అందువల్లనే ఎంతో ఈ షేవింగ్ కూడాలంటే ఆ బార్బర్ షేవింగ్ కూడా చేయలేదు. అలాంటి ఒక ఇదన్నమాట. అంటే swami vivekananda అలాంటి కష్టాలు ఎదుర్కొన్నాడు. తర్వాత ఇక్కడ వీధిలో వెళుతూ ఉంటే swami vivekananda ఇది పేట పట్టుకున్నాడు కదా, దాన్ని సంబడి యూస్ టు లాగేవారు వెనకాల, ఎందుకు ఇలాంటి దుస్తులు వేసుకున్నావు నువ్వు? ప్రతి క్షణంలో swami vivekananda ఏదో ఒక కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినప్పటికీ swami vivekananda ఎంతో కష్టపడ్డారు. తర్వాత ఆయన్ని చంపేయాలని ఒక దీనికి ఆయన్ని పిలిచారు కార్యక్రమానికి. క్రిస్టియన్ మిషనరీలు ఉన్నారు వాళ్ళు, ఏదో డిస్కస్ చేద్దామని. వాళ్ళు ఏం చేశారంటే స్వామికి కాఫీలో విషం పోసేసి ఇచ్చారు. స్వామీజీ తాగాలని వెళితే అక్కడ శ్రీరాములు వారు కనిపిస్తున్నారు, వద్దంటున్నారు. రెండు మూడు సార్లు ఇలా జరిగింది, స్వామి దాన్ని తాగలేదు. తర్వాత swami vivekananda చెప్తారు, నాలుగు సంవత్సరాలు అక్కడ నేను తిరిగాను కదా యూరోప్ అమెరికాలో, ఎవరు కాపాడారు తెలుసా నన్ను? ఆయన శ్రీరామకృష్ణులు. నా వెంబడి ఉండు ప్రతి క్షణం ఆయన నన్ను కాపాడుతున్నారు. నా చేత ఏ పని చేయించుకోవాలనుకున్నారో అవన్నీ చేయించుకున్నారు శ్రీరామకృష్ణులు వారు. నేను శ్రీరామకృష్ణుల వారి దాసానుదాసుడని అని చెప్పేవారు swami vivekananda. తర్వాత ఒక సందర్భంలో swami vivekananda చెప్పారంటే, శ్రీరామకృష్ణుల వారు చెప్పిన ఒక వాక్యం, ఒక మాట, వన్ సెంటెన్స్, దానికి మూడు రోజులు ప్రసంగించవచ్చని చెప్పారు.
తర్వాత ఎవరో ఛాలెంజ్ చేశారు swami vivekananda రెండు రోజులు. తర్వాత వాళ్ళు ఒప్పుకున్నారు, సరే రెండు రోజులు మాట్లాడు అదే విషయం ఒక పాయింట్ పైన శ్రీరామకృష్ణ వారు చెప్పిన ఒకే ఒక మాట పైన ఆయన శ్రీరామకృష్ణ వారు అది ఆ దీంట్లో కథామృతంలో వస్తూ వస్తుంది. ఇది హాతీ నారాయణ మాహూత్ నారాయణ అంటే మన పురుష ప్రయత్నము భగవదిచ్ఛ ఆ గురించి ఉందన్నమాట. ఒక శిష్యుడు వెళుతూ ఉంటాడు సిటీలో, వెళుతూ ఉంటే ఎదుట నుంచి ఒక ఏనుగు వచ్చింది. ఏనుగు పిచ్చెక్కేసింది అనమాట, మదం మదపుటి ఏనుగు. తర్వాత ఈయన ఏమన్నాడంటే అక్కడ నిలుకుంటున్నాడు, ఎదుట పైన ఉన్న మాహుత్తు ఆయన అరుస్తూ ఉన్నాడు, వెళ్ళిపోండి మదపుటి ఏనుగు ఇది తోసేస్తుంది వెళ్ళిపోండి. అయితే ఈయన అక్కడ ఏం చేశారంటే గురువు గారు చెప్పారు, దేవుడు ఉంటాడు అందరి హృదయంలోని, అందుకే ఈ ఆ దీంట్లో కూడా ఏనుగు హృదయంలో కూడా భగవంతుడు ఉన్నాడు కదా, అలా ఆయన ప్రణామం చేస్తున్నాడు. అది తోసేసి కొట్టేసింది. తర్వాత గురువు గారు వచ్చి ఆయన అడుగుతున్నారు, ఎందుకలా నువ్వు ఆ మాహూతుడు చెప్తూ ఉంటే ఎందుకు వెళ్ళలేదు నువ్వు, అంట్లో ఇది ఉన్నాడు కదా, భగవంతుడు ఉన్నాడు కదా. అప్పుడు గురువుగారు చెప్పారు, సరేలే ఏనుగులో భగవంతుడు ఉన్నాడు, అయితే అక్కడి నుంచి పారిపో అని చెప్పిన మాహూతుడి హృదయంలో కూడా భగవంతుడు ఉన్నాడు కదా. ఇలా ఆయన swami vivekananda ఈ విషయాన్ని వివరిస్తూ రెండు రోజులు ఇంకా ఆగలేదు, అంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు swami vivekananda. అందువలనే అలాంటి శ్రీరామకృష్ణుల వారు మానవాళికి ఇచ్చిన గొప్ప గ్రంథం శ్రీరామకృష్ణ కథామృతం. అది గొప్ప గ్రంథం ఎందుకంటే దీన్ని రచన చేసిన వారు మాస్టర్ మహాశయ్. ఆయన కూడా swami vivekananda లాగే కలకత్తా యూనివర్సిటీ గ్రాడ్యుయేట్. ఆయన కూడా ఈస్టర్న్ ఫిలాసఫీ, వెస్టర్న్ ఫిలాసఫీ, అలాగే ఈ చైతన్య చరితామృత, రామాయణ, మహాభారత అన్నీ చదివేశాడు, అన్నీ చదివేశాడు. అయితే తన సొంత జీవితంలో ఏదో ప్ర-, సమస్య వస్తే దాన్ని ఎదుర్కోలేక చివరికి ఆత్మహత్య చేయాలనుకున్నాడు. అలాంటి పరిస్థితిలో ఆకస్మికంగా శ్రీరామకృష్ణుల వారితో కలుసుకోవడం కలుసుకోవడం జరుగుతుంది. శ్రీరామకృష్ణుల వారిని కలిసిన తర్వాత ఆ క్షణం నుంచి ఆయన జీవితంలో మళ్ళీ ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన రాలేదు. అదొకటే కాదు, తర్వాత రోజుల్లో శ్రీరామకృష్ణ వారి మహాసమాధి తరువాత కలకత్తాలో ఎంతో మంది ఈయన దగ్గరకు వచ్చేవారు రోజు. ఎవరు ఎవరైతే సంసార తాపంలో ఎంతో కష్టాలు పడుతూ ఇంకేం చెయ్యాలని తెలియక ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎంతోమంది దగ్గరకు వచ్చేవారు. వాళ్ళకి ఈ మాస్టర్ మహాశయ్ ఆయన మార్గాన్ని చూపించేవారు. ఆయన గొప్ప సంతుడిగా మారారనమాట. ఎవరు ఎవరైతే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారో ఆయన అలాంటి వాళ్ళు శ్రీరామకృష్ణుల వారి సంపర్కంలోకి వచ్చి ఆయన ఏమో ఏమయ్యారో సంతుడయ్యాడు. అలాంటి మాస్టర్ మహాశయ్ శ్రీరామకృష్ణుల వారు తనకి ఏం చెప్పారో ఆ అంశాలన్నీ క్రోడీకరించి, చిన్నప్పటి నుంచి ఆయనకి డైరీ రాసే ఒక అలవాటు అన్నమాట. అలా ఆయన రాసుకున్న డైరీ తర్వాత రోజుల్లో పుస్తక రూపంలో ప్రచురిస్తే దానికి శ్రీరామకృష్ణ కథామృతం అని పేరు అన్నమాట. దాంట్లో శ్రీరామకృష్ణ వారు చెప్పిన అనేక మాటలు ఉన్నాయి. ఒక రెండు మాటలు దాన్ని చెప్పేసి నేను దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఎందుకంటే ఎందుకు శ్రీరామకృష్ణ కథం చదవాలి, కథామృతం చదవాలి? ఒకటంటే swami vivekananda లాంటి, అంటే నరేంద్రనాథుణ్ణి swami vivekananda చేసిన ఆ మా అలాంటి ఒక మార్పు తెచ్చిన, ట్రాన్స్ఫర్మేషన్ చేసిన శ్రీరామకృష్ణ వారి మాటలు ఇవి. రెండవది, అలాంటి దాన్ని చేసి చదివి తర్వాత శ్రీరామ దాన్ని విని జీవితంలో ఎలాంటి మార్పు వచ్చింది? ఒక మాస్టర్ మహాశయ ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వ్యక్తి ఆయన సంతుడిగా మారాడు. అందువలనే అలాంటి ఒక గొప్ప సందేశము దాన్ని చదవాలంటే శ్రీరామకృష్ణ కథామృతం చదవాలన్నమాట. అందుకే ఒక అంటే చాలా ఎక్కువ లేదు, కథామృతం అంటే చాలా పెద్ద గ్రంథం, చదవాలంటే చాలా రోజులు పడతాయి. అయితే కొన్ని ఈ విషయాలు నేను చెప్తాను. ఒకరోజు దక్షిణేశ్వరంలో నరేంద్రనాథుడు వచ్చాడు. నరేంద్రుడు, ఆయనతో పాటు ఆయన కొంతమంది ఫ్రెండ్స్ కూడా వచ్చాడు. అంటే యువకులే ఉన్నారు శ్రీరాముల దగ్గర, కొంతమంది మిగతా భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర శ్రీరామకృష్ణులు వారు మాట్లాడుతూ, నరేంద్రుడు అతడి మిత్రులు పంచవటి ఆరుగు నుంచి దిగి శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చారు. శ్రీరామకృష్ణులు వారితో మాట్లాడుతూ తమ గదికేసి నడిచి వస్తున్నారు. ఆయన మాటలు కొనసాగించారు. నువ్వు సముద్రపు నీళ్లలో మునిగితే ముసలి పట్టుకుంటుంది. హృదయ రత్నాకరం లోతు నీటిలో కామక్రోధ హృదయ రత్నాకరం లోతు నీటిలో కామక్రోధాలనే ఆరు ముసళ్ళున్నాయి. కానీ వివేక వైరాగ్యాలనే పసుపు రాసుకుంటే అవి నిన్ను తాకలేవు. వివేక వైరాగ్యాలు ఉదయించకుండా కేవలం పాండిత్యం, లెక్చర్ల వల్ల నువ్వు ఏం సాధించగలవు? భగవంతుడొక్కడే సత్యం, తక్కినదంతా అసత్యం. అతడే వస్తువు, తక్కినంత అస్తిత్వం లేదని, అదే లేనిది, అస్తిత్వం లేని, తగ్గినంత అస్తిత్వం లేనిది, అదే వివేచన. శ్రీరామకృష్ణుల వారు చెప్తున్నారు నరేంద్రుడికి. లెక్చర్ అంటే కలకత్తాలో ఆ రోజుల్లో ఎవరైతే కొన్ని పుస్తకాలు చదివారో వాళ్ళందరూ లెక్చర్ ఇచ్చేవారు. మాస్టర్ మహాశయ కూడా శ్రీరామకృష్ణులు అదే చెప్పారు. శ్రీరామకృష్ణ వారికి మాస్టర్ మహాశయ మహేంద్రనాథ్ గుప్తా ఏం చెప్పాడంటే, ఈ సాకార నిరాకార గురించి ప్రశ్నలు వేశారు. సాకారమా నిరాకారమా? శ్రీరామకృష్ణ వారు చెప్పారు, భగవంతుడు సాకారుడు కూడా నిరాకారుడు కూడా, దీనికి అతీతం కూడా. తర్వాత మాస్టర్ మహాశయ ఏం చెప్పాడంటే, అయితే లోకులు ఈ మట్టి బొమ్మ పూజిస్తారు కదా, వాళ్ళకి నచ్చజెప్పాలి కదా, ఆ మట్టి బొమ్మ దేవుడు కాదని నచ్చజెప్పాలి కదా అని మాస్టర్ మహాశయ శ్రీరాములు వారు చెప్పారన్నమాట. అంటే రెండవసారి కలవడం మాస్టర్ మహాశయ. అప్పుడు శ్రీరాములు వారు ఇదే మాట చెప్పారు, మీ కలకత్తా వాసులకు ఇదే ఒక అలవాటు, లెక్చర్ ఇవ్వడం. తనకే పడుకోవడానికి తావులేదు, ఆయన ఇంకొక ఆయన్ని పిలుస్తున్నాడు, నువ్వు కూడా పడుకో అంటే అలాంటి పరిస్థితి. నీకే తెలీదు, నీకే జ్ఞానం లేదు, నువ్వు మిగతా వాళ్ళకి జ్ఞానం ఇస్తావా? ఇప్పుడు మూర్తి పూజ సరేదో తప్పో అది ఆ భగవంతుడికి తెలుసు. ఎంతో మందికి ఇది అవసరమని ఆయన భగవంతుడే దాన్ని చేశాడు. అందువలనే అది వద్దని చెప్పడానికి నువ్వెవరంటారు శ్రీరామకృష్ణుల వారు. భగవంతుడి ఇచ్చ ఎంతో మందికి. తర్వాత శ్రీరాములు అదే చెప్తారు, వాళ్ళెవరూ కూడా దాంట్లో మట్టి బొమ్మ అని పిలవలేదురా, భగవంతుడా అని పిలుస్తారు, వాటిలో భగవంతుణ్ణి చూస్తారు వాళ్ళని శ్రీరాములు వారు మహేంద్రనాథ్కి చెప్పారనమాట. ఇక్కడ కూడా శ్రీరాములు వారు ఏం చెప్తున్నారంటే, ఈ నరేంద్రుడికి లెక్చర్లు ఇవ్వడం, కలకత్తా వాసులకు లెక్చర్ ఇవ్వడం ఒక అలవాటని. అంటే వాళ్ళు ఏం చెప్పేది ఏమిటంటే, ముందు తెలుసుకో, తర్వాత కేవలం పుస్తక అధ్యయనమే ధర్మం కాదు. ధర్మం ఏమిటంటే ఆచరణ. చదివిన దాన్ని కొంతవరకు ఆచరిస్తేనే, పాటిస్తేనే ధర్మం పనికి వస్తుంది, లేకపోతే పుస్తకంలోనే ఉండిపోతుంది. అందువలనే ధర్మం అంటే ఏమిటి? పాటించాలి. రిలీజన్ is realisation అంటారు swami vivekananda. ధర్మం అంటే అనుభూతి అని. అందుకే కేవలం పుస్తకం చదివి లెక్చర్ ఇస్తారు మీరని శ్రీరాములు వారు వాళ్ళకి చెప్పారనమాట. అందువలన ఏం చేసుకోవాలి? వివేకం అనే ఆ దీన్ని మనము అలవర్చుకోవాలి. వివేచన అంటే ఏమిటి? ఏది సరి ఏది తప్పు దీన్ని తెలుసుకునే శక్తి. లేకపోతే కామ క్రోధ లోభ మదమోహ మత్సర ప్రతి ఒక్కరిలోనే ఉంటుంది. ఒకవేళ వివేచన లేకపోతే అవే నిన్ను మింగేస్తాయి. మనిషి ఏమనుకుంటాడంటే నేనే అతడు అని. కొంతమంది ఉంటారు, చాలా కోపం వస్తుంది వాళ్ళకి.
వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటుంటారు, మీరు ఇలా చేస్తే నాకు కోపం వచ్చేస్తుందండి అంటే అతని కన్నా కోపం పెద్దదన్నమాట. అంటే కోపం వశంలో ఇతడు ఉన్నాడు, అతనికి తెలియదు, అదే గొప్పతనం అని చెప్పుకుంటూ ఉంటాడు. అంటే ఈ అరిషడ్వర్గాల ఒక దీంట్లో బాధితులై వాళ్ళు ఎలా పరిస్థితి వచ్చిందంటే అది స్వభావం అనుకుంటారు వాళ్ళు. ఎందుకు? కారణం ఏమిటి? వివేచన లేదు, వివేచన లేదు. అందుకే శ్రీరాములు వారు ఏం చెప్తారు ఇక్కడ? వివేచన, దాన్ని తెలుసుకోవడము ఏమిటి? భగవంతుడు ఒకడే వస్తువు, తక్కినదంతా అస్తిత్వం లేనిది, అదే వివేచన. తర్వాత చెప్తారు శ్రీరాములు వారు, మొదట భగవంతుణ్ణి హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకో, కావాలంటే పిమ్మి పిమ్మట లెక్చర్లు ఇచ్చుకో. చూడండి, కొద్దిగా ఆ సాధన చేయాలన్నమాట, అనుభూతిని పొందాలి. భగవంతుణ్ణి హృదయ పద్మంలో ప్రతిష్ఠించుకో, భగవంతుడి పట్ల పాదపద్మాల పట్ల భక్తిని పెంచుకో, తరువాత నువ్వు లెక్చర్ ఇవ్వచ్చు. కేవలం పుస్తకం చదివి పాండిత్యంతో లెక్చర్ ఇవ్వలేవు. తర్వాత శ్రీరాములు వారు చెప్తారు, అదేమిటంటే కావాలంటే వివేక వైరాగ్యాలు లేకుండా కేవలం బ్రహ్మం అన అనగానే సరిపోతుందా? అది ఎలాగంటే అది ఎలాగంటే వట్టి శంఖం ఊదినట్టు ఉంటుంది. శంఖారావం చేయడం అంటే పూజ చేస్తున్నాం చూడండి. అంటే శ్రీరాములు ఇక్కడ ఏం చెప్తున్నారు? ఆయన చెప్పేది ఏమిటంటే, నిజంగా ఆధ్యాత్మిక సాధన చేయాలంటే, భగవంతుడి గురించి మాట్లాడుకోవాలంటే ముందు ఏం చెప్పాలి? కామక్రోధాదులను పోగొట్టుకోవాలి, శుభ్రపరచుకోవడం. తరువాత హృదయ పద పద్మంలో భగవంతుడి పట్ల భక్తిని పెంపించుకోవాలి, భగవంతుడి పట్ల భక్తి. ఈ దీన్ని చేసేసరికి మళ్ళీ సాధన చేస్తే అది ఫలితం అవుతుంది. లేకపోతే మనిషి అలాగే ఉండిపోతాడు. కోపం కోపం ఉండిపోతుంది, వైరం వైరం ఉండిపోతుంది, ఏదో మోసం చేయడం చేస్తూ ఉంటాడు బయట. అయితే ఎంతో కూర్చుని జపధ్యానాలు చేయడం, దీనివల్ల పని లేదు. మనిషి మనస్సు శుద్ధం అవ్వక అవ్వకపోతే, అంటే చిత్తశుద్ధి కలగకపోతే, మనస్సు పవిత్రం అవ్వకపోతే భగవత్ సాధన పనికిరాదు. అందువలనే అది బేసిక్ ఇదన్నమాట. ధర్మ జీవనంలో అది బేసిక్. swami vivekananda ఒక మాట చెప్తారు, What is the mark of spirituality? ఆధ్యాత్మికత దానికి ఒక సంజ్ఞ ఏమైనా ఉందా? Unselfishness is the mark of spirituality అంటారు Swami Vivekananda. If you want to measure spirituality, is the man is unselfish? ఆయన స్వార్థరహితుడా, నిస్వార్థుడా? నిస్వార్థుడైతేనే అతడు ఆధ్యాత్మికుడు కూడా కాగలుగుతాడు, లేకపోతే లేదు. అంటే morality is the basis of spirituality. Morality is the foundation for spirituality. అంటే ముందు నైతిక విలువలన్నీ పాటించాలి జీవనంలో. ఆ నైతికత లేక ఆధ్యాత్మికత రాదు. ఆ విషయాన్ని శ్రీరాములు వారు ఇక్కడ చెప్తున్నారన్నమాట. వాటిని పాటిస్తే, నైతిక విలువలు పాటిస్తే అప్పుడు మనస్సు పవిత్రమవుతుంది. ఈ పవిత్ర మనస్సులో ఆ భగవంతుని ప్రతిష్ఠా ప్రతిష్టానం చేస్తే, ప్రతిష్టాపించి ఆయన్ని పిలిస్తే ఖచ్చితంగా ఆయన దర్శనం కలుగుతుంది. అందువలనే ధర్మం అనేది కేవల గ్రంథ పఠనంతో జరగడం పని కాదు. మీకు ఎంతో దాంట్లో ఇన్ఫర్మేషన్ అవన్నీ రావచ్చు, కానీ పాటించాలి. కొంతవరకైనా దాన్ని పాటించాలి. ధర్మం అంటే పాటించడము, ధర్మం అంటే అనుభూతి ఒకటి. రెండవది, నైతిక విలువల్ని పాటించకుండా ఆధ్యాత్మిక కాగలేవు. If you you have to first follow the moral principles, then and then alone you can become spiritual. అందుకే దాన్ని ఆ ప్రయత్నించాలి. దాంతో పాటు భగవంతుణ్ణి పిలవండి, ఏం పర్లేదు. ఆ ప్రయత్నం లేకుండా నాకండి కోపం వస్తుంది అలా చెప్తే అని చెప్పుకుంటూ మళ్ళీ భగవంతుని నామాన్ని పిలవడం, కోపగించుకోవడం తప్పు అని తెలియకపోతే ఎంత భగవంతుణ్ణి పిలిచినా ఏం పని ఉంటుంది? అందువలన ఇవన్నీ మనిషి జీవనంలో తెలుసుకుని అర్థం చేసుకుని పాటిస్తేనే. చూడండి, అంటే పుస్తకం చదవచ్చు, చదివి దాని నుంచి ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని పాటిస్తూ దాంతో పాటు ఆధ్యాత్మికత గడిపితే అప్పుడు ప్రయోజనం అవుతుంది. ఈ విషయం శ్రీరాములు చెప్తారనమాట. ముందు గుడి శుభ్రపరచుకో, తర్వాత దేవుణ్ణి ప్రతిష్ఠించు, తరువాత శంఖాన్ని ఊదు. అంటే మన జీవనంలో కూడా ముందుగా మన పరిశుభ్రత, దాని పట్ల మనము కొద్దిగా దృష్టి సారించాలి, ప్రయత్నం చేయాలి. దాంతోపాటు హృదయంలో భగవంతుని భక్తి కోసం మనం ప్రయత్నించాలి. తరువాత చివరికి భగవంతుణ్ణి పిలిస్తే, సాధనలు చేస్తే అది ఫలితాన్ని ఇస్తుంది. దాని పట్ల మనకి ఎలాంటి శ్రద్ధ లేకపోతే, అంటే నేను ఇలాగే ఉంటాను అయితే భగవంతుణ్ణి పిలుస్తానంటే కుదరదు.
అలా కుదరదు. అందువలనే భగవంతుణ్ణి పిలిచే ముందు శ్రీరాముడు ఏం చెప్తున్నారు మనకి, మన మనిషి పవిత్రమవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. అయితే మీరు ఒక ప్రశ్న వేయవచ్చు, అయితే స్వామి ఏమిటి మనస్సు అంత పవిత్రం అయిపోతుందా? లేదండి, భగవన్నామం వలన కూడా మనస్సు పవిత్రమవుతుంది. శ్రీరాములు వారు చెప్తారు, భగవంతుడి కోసం మీరు విలపిస్తే అది చిత్త మలినం మొత్తము అది వాష్ చేసేస్తుంది అన్నమాట. అది కూడా ఉంది. అయితే అలాంటి ఒక ఆ శ్రద్ధ కావాలి భగవంతుడి పట్ల. ఎందుకంటే ఎప్పటిదాకా ఈ కామక్రోధాదులు ఉంటావో అప్పటిదాకా అలాంటి శ్రద్ధ కలగదు, అలాంటి భక్తి రాదు. అది రావాలంటే ఇది కావాలి. అందువలనే మామూలుగా ఆధ్యాత్మిక జీవితంలో ఏమిటంటే రెండు కలిసి వెళుతూ ఉండాలి. ఒకవైపు భగవంతుణ్ణి పిలవడం, సత్సాంగత్యం చేయడం. శ్రీరాములు వారు చెప్తారు ఆ విషయం, భగవన్నామ గుణ సంకీర్తన చేయాలి, తర్వాత సత్సాంగత్యం చేయాలి, దాంతో పాటు విచారణ కూడా చేయాలంటారు శ్రీరాములు వారు. విచారణ చేసినప్పుడు మనలో ఉన్న ఇలాంటి కామక్రోధాల గురించి తెలుసుకుంటాం. తెలుసుకున్నప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి మనకి సాధ్యమవుతుంది. సా ఇలా భగవన్నామ స్మరణ చేస్తూ భగవత్ ప్ర సాధన చేస్తూ దాంతో పాటు మనల్ని నైతికంగా కూడా ఒక నైతిక జీవనం కూడా నడపడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో సాఫల్యం అనేది మనకు దొరుకుతుందన్నమాట. అందువలనే ఈ రామకృష్ణ కథామృతంలో, శ్రీరామకృష్ణ కథామృతంలో ఇలాంటి ఎన్నో అంశాలు ఉన్నాయి. అయితే నేను చెప్పేది ఏమిటంటే, ఈ ప్రవచనం అని చెప్తూ ఉంటాం చూడండి, అది మీకు దాన్ని చదవడానికి ఒక ఇంట్రెస్ట్ రావాలని. నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా తమే చదివి అర్థం చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే నా పరిస్థితిలో, నా జీవనంలో ఇది ఎలా వర్తిస్తుంది దాన్ని అర్థం చేసుకోవడానికి నేనే చదవాలి. నేను చదివితే అప్పుడు నాకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే శ్రీరామకృష్ణ వారి కథామృతం అనేది ఏదో ఒక వ్యక్తి కోసం కాదు, అందరి కోసం శ్రీరామకృష్ణ వారు చెప్పిన మాటలు ఇవి. అందువలనే ఈ గ్రంథాన్ని ఏదో కొన్ని ప్రసంగం వినడం ఒకటే కాదు, రోజు ప్రవ పాఠ గ్రంథంగా దాన్ని ఎలా భగవద్గీత చదువుతాం కదా, అలాగే శ్రీరామకృష్ణ కథామృతాన్ని కూడా రోజు చదివి ఒక రెండు పేజీలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా చేస్తే నిజంగా ఆధ్యాత్మిక జీవితం గడపగలుగుతాం. అందువల్లనే శ్రీరామకృష్ణుల వారు మనందరినీ దీవించాలని ప్రార్థిస్తూ సెలవు. జయ రామకృష్ణ.